Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి వర్షాలు బాగా పడుతున్నాయండి. ఈ వర్షాలకి వేడివేడిగా పకోడా, మిరపకాయ బజ్జీలు, బోండాలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఆకుకూర బోండాలు చేశానండి. దానికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ, కారపచ్చడి చేశాను. ఈ రెండింటికి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఆకుకూర కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆయిల్లో వేసినటివి హెల్త్కి మంచిది కాదు అనుకోవచ్చు. పిల్లలు బయట తినే ఫుడ్ కంటే మనం ఇంట్లో చేసే ఆయిల్ ఫుడ్ అయినా హెల్త్కి మంచిదేనండి. కాబట్టి ఎప్పుడో ఒకసారి తినొచ్చండి. ఇప్పుడు ఆకుకూర బొండాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఆకుకూర తీసుకొని లేత కాడలతో సహా ఆకుకూర వలుచుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ముందే వలిచి కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి మొలకూర, మీడియం కట్టలు రెండు తీసుకున్నాను. ఇలా మొలకూరతోనే కాదండి, పాలకూరతో అయినా తోటకూరతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి తీసుకోండి. ఇది వచ్చేసి పావు కిలో పైనే ఉంటుంది. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకోండి. కార్న్ఫ్లోర్ లేదనుకోండి, బియ్య పిండి ఉన్న రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. తర్వాత వచ్చేసి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ తినే సోడా వేసి ఇవన్నీ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల ఇందులో వేసిన ఉప్పు, కారం, సోడా పిండిలో బాగా కలుస్తాయి. కాబట్టి ఇవన్నీ వేసిన తర్వాత పిండిలో కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నాం చూడండి, ఈ ఆకుకూర అంతా వేసుకోవాలి. ఈ ఆకుకూరలో నీళ్ళు అనేది ఉండకూడదండి. కడిగిన తర్వాత ఒక జల్లిగిన్నెలో వేసి పెట్టుకోండి. ఆకుకూరలో నీళ్ళు లేకుండా పోతాయి. ఇలా ఆకుకూర అంతా వేసిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక పెద్ద కప్పు వేసుకోండి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు అనేది చిన్న చిన్నగా వేసుకోకండి, పొడవు పొడవుగా ఉండేట్టుగా పెద్ద ముక్కలుగా వేసుకోండి. అప్పుడే బోండాలు చాలా బాగుంటాయి. తర్వాత వచ్చేసి ఒక మూడు పచ్చిమిరకాయలు తీసుకొని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆకుకూర బోండాలు కాబట్టి పచ్చిమిరకాయలు అనేది వేసుకోండి, బోండాలు చాలా బాగుంటాయి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడు, కరివేపాకు ఒక గుప్పెడు వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇవన్నీ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలోని తడి, తర్వాత ఆకుకూరలో ఉండే తడి ఈ పిండికి కలిసేలాగా కలుపుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో బాగా మరిగించిన ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి. బోండాలు గుల్లగా వస్తాయి, అంటే తినేటప్పుడు చాలా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఆయిల్ వేసి ఒకసారి గరిటతో కలుపుకోండి, ఎందుకంటే వేడి ఆయిల్ కదా, చేయి కాలే అవకాశం ఉంటుంది. ఇలా గరిటతో కలిపిన తర్వాత మళ్ళీ చేత్తో ఈ పిండిలో ఇవి కలిసేలాగా మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ పిండిని మరీ లూజుగా కాకుండా అలానే గట్టిగా కాకుండా మీడియంగా ఉండేలా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు అనేది పోయకండి, కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోండి. చూసారు కదా, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. పిండి తక్కువ ఉండాలి, ఆకుకూర ఎక్కువ ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా కాలవాలనేది చూపిస్తాను. స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కాగాక మనం ముందుగా కలుపుకున్న పిండిని చూసారు కదా, ఇలా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మనం నార్మల్ బోండాలు ఎలా కాలుస్తామో ఆ విధంగా రౌండ్గా వేయకూడదు. మనం పకోడాకి పిండి ఎలా ఆయిల్లో వేస్తామో ఆ విధంగా వేసుకోవాలండి. అంటే చూడటానికి పకోడా లాగానే ఉండాలి, ఆ విధంగా బోండాలు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం కాలనివ్వాలి. ఒక నిమిషం ఈ సైడ్ కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలనివ్వాలి. అలా ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. చూసారు కదా, ఈ కలర్ రావాలి, అప్పుడే మనకు బోండాలు చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా కాలాలి. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్లోకి తీసేసుకుందాము. అలా టిష్యూ పేపర్లో తీసుకోవడం వల్ల ఇందులో ఉండే ఎక్స్ట్రా ఆయిల్ అంతా టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. అప్పుడు బోండా ఆయిల్ లేకుండా తినటానికి బాగుంటుంది. ఇప్పుడు మరొకసారి బోండాలు ఎలా వేసుకోవాలో ఆయిల్లో చూపిస్తానండి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా పిండిని చేత్తో ఈ విధంగా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. బోండాలంటే రౌండ్గా వేస్తారు కదా, అలా వేయకూడదండి. ఈ ఆకుకూర బోండాలకి ఇదే విధంగా వేసుకుంటేనే మనకు ఆ లోపల వరకు కాలి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం కాలనివ్వాలి. ఒక నిమిషం ఈ సైడ్ కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మంట అనేది మీడియంలో పెట్టి కాల్చుకోండి, అప్పుడే లోపల వరకు బాగా కాలుతాయి. చూసారు కదా, ఇలా కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ బోండాలు కూడా బాగా కాలాయండి. వీటిని కూడా టిష్యూ పేపర్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా బోండాలన్నింటినీ వేసేసుకోండి. మీకు ఇంతంత పెద్ద బోండాలు వద్దు అనుకుంటే చిన్న చిన్నవైనా వేసుకోండి. మీకు ఎలా ఇష్టపడితే అలా వేసుకొని కాల్చుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఆకుకూర బోండాలు రెడీ అయిపోయాయి. వీటికి కాంబినేషన్గా పల్లీల చట్నీ కానీ, కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ, కారం చట్నీ దేంతో తిన్నా సూపర్గా ఉంటాయి. మీకు కూడా వర్షాలు పడుతున్నాయండి. అలాగైతే ఇలా వేడివేడిగా ఆకుకూరతో బోండాలు చేసి మీ ఇంట్లో పెట్టండి. ఇలా ఆకుకూర బోండాలనే కాదండి, ఉల్లిపాయ పకోడా కానీ, తర్వాత బోండాలు కానీ, తర్వాత మిరపకాయ బజ్జీలు కానీ ఏవైనా ఈ వర్షాలకి చేసి మీ ఇంట్లో పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంతే ఫ్రెండ్స్, మీకు గాన ఈ ఆకుకూర బోండాలు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.